కెసిఆర్ గురించి చాలా గొప్పలు చెప్పుకున్నారు నిన్న మీరు సభలో. తెలంగాణ రాష్ట్రము సంవత్సరాల పోరాటము, అమరవీరుల త్యాగము, సకల జను సమ్మె లాంటి ఎంతో మంది బయటికి వచ్చి జై తెలంగాణ అన్న నినాదంతో మన తెలంగాణను మనం సాధించుకున్నాం. అందులో కేసీఆర్ గారు చేసింది కేవలం ఏమీ లేదు. అందులో ముఖ్యంగా చెప్పాలంటే అసలు కేటీఆర్ గారిది అసలు మీది ఏమీ పని లేదు అందులో. వాడు వీడు ఎవడు ఏంటి చిల్లర భాష కేటీఆర్ గారు? ఈ చిల్లర చేష్టలేంటి? అదే భాష మేము మాట్లాడితే మీ బీఆర్ఎస్ కార్యకర్తలకి మనోభావాలు దెబ్బతింటాయి, వాళ్ళ మన్ను దెబ్బతింటదని చెప్పి పోలీస్ స్టేషన్లకు పోయి కంప్లైంట్లు ఇస్తారు, వాళ్ళు మా మీద కేసులు పెడతారు. కేటీఆర్ గారు, మీరు నిన్న సభలో చాలా గొప్పగా చెప్పుకున్నారు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి గూగుల్ చేయండి అని చెప్పి. నేను ప్రతి ఒక్క వ్యక్తికి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు కూడా ఒకసారి మీ చేతిలో ఉన్న ఫోన్లో గూగుల్ చేయండి, the worst person in Telangana అని చెప్పి. ఎవరు వస్తారో ఒక్కసారి చూడండి. మీ అయ్య సీఎం కేసీఆర్ గారు ఫోటో వస్తుంది. కేటీఆర్ గారు, ఈ మధ్య ఏందో మీకు ఆ ఫ్రస్ట్రేషనో లేకపోతే డైజెషన్ సరిగ్గా అవ్వట్లేదో ఏమో కానీ నరేంద్ర మోడీ గారిని దేవుడు అని అంటే మీకు చాలా బాధేస్తుంది.